వైసీపీ గెలిచిందే 11 సీట్లలో, అందులోకి రాయలసీమలో అతి తక్కువ మంది గెలవడం, ఇంకా అందులో ఇప్పుడు రాయలసీమ నుంచి ఒకరిద్దరు పక్క పార్టీ వైపు చూస్తున్నారు అనే ప్రచారం జరుగుతుంది. అదే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద షాక్ అవుతుంది. ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే పక్క పార్టీలో చేరినా సరే అది వైసీపీకే అతిపెద్ద షాక్ ఇచ్చినట్టు అవుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇద్దరు మాత్రమే ఎమ్మెల్యేలు గెలిచారు. వారిలో ఒకరు ఆలూరు నుంచి విరూపాక్షి, మంత్రాలయం నుంచి బాలనాగిరెడ్డి, వీళ్ళిద్దరు మాత్రమే గెలిచారు. అయితే ఇందులో విరూపాక్షి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే బాలనాగిరెడ్డి మాత్రం గత 7 నెలలుగా పార్టీకి సంబంధించిన ఎటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనట్లేదు, దూరంగా ఉంటున్నారు. వాస్తవానికి 2009లో టీడీపీ నుంచే రాజకీయ అరంగేట్రం చేశారు బాలనాగిరెడ్డి. ఆ తర్వాత వైఎస్ఆర్ మీద అభిమానంతో కాంగ్రెస్లో చేరారు, తర్వాత వైసీపీలోకి వచ్చారు. 2014, 2019, 2024లో ఆయన వరుసగా వైసీపీ నుంచి గెలిచారు. 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన మంత్రి పదవిని ఆశించారు. అప్పటికే 3 సార్లు గెలిచిన సీనియర్ ఉన్నందువల్ల ఆయనకి మినిస్టర్ పదవి అయితే కావాలి అని కోరుకున్నారు. అయితే వైసీపీ అధినాయకత్వం బుగ్గన రాజేంద్ర రెడ్డి గారికి ఆయనకి 5 ఏళ్లు కొనసాగించింది. ముందు 2.5, తర్వాత 5 ఏళ్లు ఆయన కొనసాగారు. దాంతో సామాజిక సమీకరణాలు సరితూగక ఆయనకి మంత్రి పదవి అయితే దక్కలేదు. అలాగే వైసీపీ కూడా ఇవ్వలేకపోయింది. అయితే జిల్లా అధ్యక్ష పదవిని మాత్రం కట్టబెట్టింది. కానీ కొన్నాళ్ళు మాత్రమే చేసి ఆయన దాన్ని వదిలేశారు. అలా తన అసంతృప్తిని ఆయన అప్పుడే వ్యక్తం చేశారు. ఇప్పుడు చూస్తే పార్టీ ఎలాగే అధికారంలో లేదు, దాంతో ఆయన విపక్ష ఎమ్మెల్యేగా చేయాల్సింది ఏమీ లేదు అని చెప్పి భావిస్తున్నారు. అందుకే అసెంబ్లీకి కూడా ఎలాగే ఎవరు వెళ్ళట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో కాస్తంత అసంతృప్తితో ఉన్నారు అనేది. ఈ క్రమంలోనే ఆయన పార్టీ ఆదేశాలను కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. తాజాగా మన కర్నూలులో వైసీపీ రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించారు. దానికి కూడా ఆయన గైర్హాజరయ్యారు, డుమ్మా కట్టారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు చర్చ వస్తోంది, ఆయన వేరే ఆలోచన ఏమైనా చేస్తున్నారా, పక్క పార్టీ వైపు తొంగి చూస్తున్నారా, మళ్ళీ సైకిల్ ఎక్కుతారా అనే ప్రచారం అయితే జరుగుతుంది. అదే కనుక వాస్తవం అయితే ఫస్ట్ వికెట్ అవుతుంది 11 మందిలో, వైసీపీకి కూడా ఒక పెద్ద షాక్ అవుతుంది. మరి అది వాస్తవమా కాదా అనేది ఆయన బయటకు వచ్చి క్లారిటీ ఇస్తే కానీ తెలియదు.